గున్నం సేవా ట్రస్ట్ భరోసా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి రాధమ్మల దాతృత్వంతో డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు గున్నం సేవా ట్రస్ట్ భరోసా కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గున్నం సేవా ట్రస్ట్ ప్రతినిధి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమ అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గుణం రెడ్డి మధుసూదన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా నాలుగవ ఆదివారం 20 మంది నిరుపేదలకు రెడ్డి కుటుంబాలకు ఫలసరుకులు అందజేసి వారిని ఆదుకోవడం అభినందించదగ్గ విషయమని వారికి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. కందటి రాఘవరెడ్డి మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి గారి సేవా దృక్పథం ఎందరికో ఆదర్శనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దేశీరెడ్డి, ప్రజేంద్రారెడ్డి, హరినాథ్ రెడ్డి, ఎర్రమాకు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తాండ్ర సులోచనమ్మ రామ్మ. ఇదిగో ఈయన. పంటా విజయల్ రెడ్డి, చీర్ల పెంచల్ రెడ్డి, తిరువూరు రమణమ్మ, తిరువూరు రమణమ్మ అయిపోయిందమ్మా. రామ్మ, నువ్వేనా? కోడూరు రమణమ్మ, కలిచేటి సుమంత, గున్నంరెడ్డి భాస్కర్ రెడ్డి, అనే అంబటి పుల్లా, అక్కడ చూడు.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం రెడ్డి బంధువులందరికీ పౌష్టికాహారం ఫలసరుకులు ప్రతి నెల అందజేస్తారు. ఆ సందర్భంగా ఈరోజు లబ్ధిదారులకి ఫలసరుకులు అందిస్తున్నారు. వారి దాతృత్వానికి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గజేంద్ర నాయక్.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ప్రతి నెల నాలుగో ఆదివారం గున్నం సేవా ట్రస్ట్ అధినేత అయినటువంటి గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి గారి దాతృత్వంతో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘంలో ఉండే 6 శాఖల్లో ఉండేటటువంటి నిరుపేదలైన 25 మంది రెడ్డి బంధువులకు ఫలసరుకుల కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా అందించడం జరుగుతుంది. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాల గురించి చెప్పాలంటే ఓజిలి గ్రామానికే కాదు, ఎన్నో గ్రామాలకి సేవా కార్యక్రమాల్లో ముందంజ ఉంటాడు. ముఖ్యంగా ఆయన ఎడ్యుకేషన్కి ఇచ్చేటటువంటిది వెల్ఫేరు, ఆధ్యాత్మికత, పర్యావరణ పరిరక్షణ కోసం ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయడం, లైట్స్ సౌరకాంతి సోలార్ సిస్టంతో లైట్లు ఏర్పాటు చేయడం, గ్రంథాలయాల్ని డెవలప్ చేయడం, కొన్ని హై స్కూల్స్ని దత్తత తీసుకొని వాటికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం, ఇటువంటి అదేవిధంగా నీడీ పీపుల్ ఎవరైతే ఉంటారో పేద విద్యార్థుల్లో వాళ్ళందరినీ కూడా చదివించడం, ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు. అదేవిధంగా రాధమ్మ గారు, వాళ్ళు ఎప్పుడు కూడా నలుగురు యొక్క సంక్షేమం అందరూ కూడా మేలు కలగాలని కోరుకునేటటువంటి మంచి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమానికి ప్రతి నెల నాలుగో ఆదివారం వాళ్ళు సౌజన్యంతో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘానికి ఈ డొనేషన్ కొనసాగించడం అందరికి కూడా చాలా సంతోషదాయకంగా ఉంది. మేము సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆధ్వర్యంలో గున్నం రెడ్డి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు పల సరుకుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము గత 4 సంవత్సరాల నుంచిగా కంటిన్యూగా 5 సంవత్సరాల నుంచి ఈ పలసరుకుల పంపిణీ కార్యక్రమము మన నిరుపేదలైనటువంటి పేదవారికి మన అందించాలన్న దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. అయితే ఈ గున్నం రెడ్డి సేవా సంస్థ అధినేత అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారు కూడా గత 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని నా వంతు సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్న మధుసూదన్ రెడ్డి గారు చాలా మంచి మనస్తత్వం కలవారు. ఎందుకు అని అంటే ఎక్కడైనా సేవా కార్యక్రమాలు చేయాలన్నా నేను ముందుంటానని పలకరించి చెప్పడం జరుగుతుంది. ఇదే ఆయన మొన్న ఆ ఊరి గ్రామానికి వెళ్తే శివాలయకి మహాశివరాత్రి నాడు ఎంతోమంది ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేసి వారి యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారు. అన్న ఇదే కాదు, అదే స్కూల్లో ఒక మోడల్ స్కూలుని ప్రారంభించి ఎంతోమంది పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నత చదువును అందిస్తూ వారి యొక్క సహకారాన్ని, వారి యొక్క మంచితనాన్ని చాటుకున్న గొప్ప వ్యక్తి మన మధుసూదన్ రెడ్డి గారు. వారి యొక్క ఫ్యామిలీకి మరియు రాధక్కకి మరియు మధుసూదన్ రెడ్డికి ఇద్దరికి రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా వారి యొక్క బాగు ఉండాలని, ఎంతో నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.